నెక్స్ట్ మోడల్ మనది wooden sofa, L shape sofa with center table and 2 puffies ఉంటుంది మీకు. చాలా beautiful సోఫా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది.
Okay
రిమూవబుల్ కుషన్ వస్తుంది మీకు దీనికి. పిల్లోస్ అయితే రిమూవబుల్ ఉంటుంది.
okay
కలర్స్ ఎనీ కలర్ మీరు చాయిస్ చేయవచ్చు దీనికి. చాలా కంఫర్టబుల్ ఫీల్ అయితే అయిపోతుంది మీకు. సీటింగ్ అయితే కంప్లీట్ 8 ఇంచెస్ సీటింగ్ ఉంటుంది మీకు. హై డెన్సిటీ ఫోమ్ ఉంటుంది మీకు. 5 years warranty, cushioning and
okay
లోపల స్ట్రక్చర్కి ఉంటుంది మీకు. ఏమైనా చిన్న చిన్న టచ్అప్స్ అయితే అది మీరు చేసుకోవచ్చు, దీనికి ఏం ప్రాబ్లం లేవు. రఫ్ use చేయవచ్చు.
okay
One time investment, long time service ఉంటుంది. ఈ కంప్లీట్ ప్యాకేజ్ వస్తుంది మీకు. ఒక సోఫా, ఒక టీపై, 2 పఫీస్ ఉంటుంది మీకు. ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంది.
okay
ప్రైస్ నేను చెప్పను మీకు, మీరు ఒకసారి విజిట్ చేయండి.
<laughs>
అప్ టు 60% డిస్కౌంట్ పెట్టినా నేను, దాని ప్రకారం మీకు ప్రైస్ రీజనబుల్ ప్రైస్కి ఇస్తా. ఒకసారి విజిట్ చేయండి. Levin furniture, pillar number 106, Attapur. Recliner model ఇందాక చూసినా కదా, సేమ్ అదే మోడల్, వేరే కలర్స్ ఎవరు చాయిస్ చేస్తే అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర. Every time 2-3 sets available ఉంటుంది ఈ మోడల్స్కి. సేమ్ మోడల్ వేరే కలర్లా ఉంది ఇప్పుడు recliner sofa.
okay
Same again 3 seater dummy, 1 seater dummy, 1 RRR chair. Colours కూడా అవైలబుల్గా ఉంటుంది మీకు. వేరే కలర్ కూడా చాయిస్ చేసుకోవచ్చు మీరు. Grey colour, light brown, dark brown.
okay
ఇంకా మీకు పవర్ రిక్లైనర్ ఏమైనా కావాలంటే పవర్ రిక్లైనర్ కూడా అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర. ఇంకొకటి ఎవరికి 3 సీటర్, అది sorry only just single chair ఎవరికి అవసరం ఉంటే అది కూడా రెడీమేడ్ తీసుకోవచ్చు మా దగ్గర. ఎవ్రీ టైం 3-4 చైర్స్ రెడీగా ఉంటుంది మీకు. ఈ మోడల్ చూడండి, సింగిల్ సీటర్ RRR ఉంటుంది మీకు కంప్లీట్గా.
okay. ఇదేంటి
360 డిగ్రీస్ రొటేటింగ్ ఉంటుంది మీకు ఇది.
దీనికి ఇదేదో ఇచ్చారేంటి sides?
అది టచ్ అవుతుంది. ఇవి చూడండి, RRR ఉంటుంది మీకు. మొత్తం ఓపెన్ చేస్తే కంప్లీట్గా ఫ్లాట్ అయిపోతుంది మీకు. ఇది చాలా బ్యూటిఫుల్,
Oh
కంఫర్ట్ కూడా చాలా బాగుంటుంది మీకు. ఎంత ప్రెస్ చేస్తే అంత ఫ్లాట్ అయిపోతుంది మీకు ఇది.
okay okay
ఇదైతే సపరేట్ ఒక సింగిల్ చైర్ ఎవరికి కావాలంటే కాంటాక్ట్ చేయండి లెవెన్ ఫర్నిచర్.
okay
home థియేటర్స్కి కూడా మీకు అవసరం ఉంటే అది కూడా కాంటాక్ట్ చేయండి. హోమ్ థియేటర్స్ మీకు 10 10 chairs, 7 chairs, 10 chairs ఎట్లా కావాలో తీసుకోవచ్చు. ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇది మైక్రో ఫ్యాబ్రిక్స్ అయితే నేను ప్రైస్ ఇస్తున్నాను మీకు just 14,500,
okay. Only single chair.
only just single chair.
Okay
అవసరం ఉంటే recliner lounger sofa, 3 seater console and lounger ఉంటుంది మీకు. Same again micro fabric, colours అయితే చాలా ఉంటుంది మీకు. దీంట్లో 1 రెక్లైనర్ ఉంటుంది మీకు. ఓపెన్ చేస్తే మీకు ఫ్లాట్ అయిపోతుంది మీకు.
ఓకే.
మొత్తం ఫ్లాట్ అయిపోతుంది.
ఓకే.
ఏ హైట్ కావాలో ఆ హైట్కి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది ఇది, చాలా కంఫర్టబుల్ సోఫా ఉంటుంది మీకు. ఇదైతే 3 seater, 1 console, 1 lounger. Again size మీకు 10 by 6.5 size ఉంటుంది మీకు, స్టాండర్డ్ సైజ్ మనకి ఇది. దీంట్లో Colours కూడా ఆప్షన్ ఉంది, మీరు కలర్స్ కూడా choice.
Okay.
Next luxury model lounge sofa, చాలా బ్యూటిఫుల్ కంఫర్ట్ ఉంటుంది. లుక్ వైజ్ చూడండి ఎంత బాగుంది మీకు. లో హైట్ సోఫా ఉంటుంది, కంఫర్టబుల్, చాలా బాగుంటుంది. దీనికి కలర్స్ కూడా దీంట్లో అవైలబుల్గా ఉంది మీకు. మీ చాయిస్ ప్రకారం కలర్స్, ఎనీ కలర్ మీరు చాయిస్ చేసుకోవచ్చు. దీంట్లో ఇక్కడ నేను పెట్టున్నాను ఆల్రెడీ, మీ చాయిస్ చేస్తే దాని ప్రకారం నేను చేపిస్తాను.
Okay.
Next recliner model, అవును రెక్లైనర్ మోడల్ డిజైన్స్ మీకు ఏమైనా వేరే కావాలంటే, ఇందాక నేను చూపిన 2 మోడల్స్ అది ఒకటే డిజైన్, వేరే డిజైన్స్ కావాలంటే ఈ డిజైన్ వేరే ఉంది దానికి. అది బ్యాక్ సైడ్ డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది మీకు, సీట్ అయితే డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. 4-5 డిజైన్స్ రెక్లైనర్లో మీరు చాయిస్ చేసుకోవచ్చు. ఇంకొక మోడల్ రెక్లైనర్ మోడలే, ఇది వితౌట్ రెక్లైనర్ ఉంటుంది మీకు. ఎవరికి అవసరం ఉంటే 3+1+1 లో ప్రైస్ సోఫా ఎవరికి కావాలంటే విజిట్ చేయండి లెవెన్ ఫర్నిచర్కి.
Okay.
ఇదైతే 3+1+1 without recliner, just cost మీకు 29,500కి నేను సేల్ చేస్తున్నాను ఇక్కడ.
Okay.
ఇలా Colours కూడా ఆప్షన్ ఉంది మీకు.
Okay.
సేమ్ వారంటీ మీకు 5 years ఉంటుంది మీకు, structure, stitching and foam. L shape సోఫాలో ఈ మోడల్ ఒకసారి చూడండి. ఇదైతే complete wooden sofa, full solid wood ఉంటుంది మీకు, Solid teak wood ఉంటుంది మీకు.
Okay.
ఇది కూడా మనకి సైజ్ 10 by 8 standard size ఉంది. రిమూవబుల్ చైర్ ఉంటుంది మీకు. దీనిలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది మీకు. హై బ్యాక్ సోఫా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా.